ఇంకొక ముఖ్యమైన వార్త ఉన్నది, ఆ వార్త కూడా చూడుర్రి.
హైదరాబాద్ క్రికెట్ సంఘం అధ్యక్షుడు అరెస్ట్ అయిండు. ఐపీఎల్ టికెట్ల పంచాయతీ కేసే. అగ్రిమెంట్ కి అగ్రిమెంట్ జాన్తానై నాకు ఎక్కువ టికెట్లు ఇయ్యాల్సిందే అని సన్ రైజర్స్ ఓనర్లను మస్తు సతాయించిండట Jagan Mohan Rao గారు. అంతేకాదుల్లో సెలబ్రిటీలు పెద్ద పెద్దోళ్ళు కూకునే అర్రకు తాళం పెట్టిండట బాజాప్తా. చల్ గిదేంది ముందన్నట్టుగానే నడవాలి, నడుమిట్ల గీ తాకులాటేంది, గిట్లయితే మేము హైదరాబాద్ లో ఉన్నాం వెళ్ళిపోతామని ఉత్తరం సుత రాసిండ్రు. లేలే పుక్కట్లు అడగలే పైసలకే ఇయ్యమన్నా అని అప్పట్లో సారన్నమాట. గిట్ల కాదని సర్కారోళ్ళే థర్డ్ ఎంపైర్ లెక్క ఎంక్వైరీ చేస్తే భాగోతం అంతా బయటికి వచ్చింది. అగ్రిమెంట్ ప్రకారం ఉప్పల్ మైదానంలో ఐపీఎల్ ఆట ఎప్పుడు ఆడినా కోటి రూపాయల కిరాయి కట్టి ఫ్రీగా మూడు వేల తొమ్మిది వందల పాసులు ఇవ్వాలి హెచ్సిఏకు. అందులో ఏడు వందల యాభై రూపాయల టికెట్లకేంచి ఇరవై వేల దానికై ఉంటాయి. ఇవి కాకుండా నాకు సొంతంగా నూటికి పది ఇయ్యాలని జిజ్జు చేసిండట ప్రెసిడెంట్ గారు. విచారణలో అంతా బయటపడే వరకు అరెస్టు చేసిర్రు అన్నట్టు. ఏదన్నా ఉంటే ముందే మాట్లాడుకోవాలి, అంతేగాని నడమంత్రానికి ఇట్లా చేస్తే ఎట్లా సారు? పైసలు పెట్టినా ఫ్యాన్స్ కు టికెట్లు దొరకకుండా కానీ మీకు పూకట్ల కావాలనా పూకట్ల.